అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
4వ అధ్యాయము
4వ అధ్యాయము 2వ వచనం నుండి 5వ అధ్యాయము 3వ వచనం వరకు.
2వ వచనము నుండి 5వ అధ్యాయము 3వ వచనము వరకు. మరియు గృహ నిర్వాహకులలో
మరియు గృహ నిర్వాహకులలో ప్రతి వాడును
ప్రతివాడును నమ్మకమైన వాడైయుండుట అవశ్యము.
నమ్మకం వాటి అవశ్యము.
మీ చేతనైనను
మీ చేతనైనను
ఏ మనుషుని చేతనైనను
ఈ మనుషుని చేతనైనను నేను విమర్శింపబడుట
నేను విమర్శింపబడుట నాకు మిక్కిలి అల్పమైన సంగతి.
నాకు మిక్కిలి అల్పమైన సంగతి.
నన్ను నేనే విమర్శించుకొనను.
నన్ను నేనే విమర్శించుకొనను.
నా యందు నాకు
నా యందు నాకు ఏ దోషమును కానరాదు.
ఏ దోషమును కానరాదు. అయినను ఇందువలన నీతిమంతుడనుగా
అయినను ఇందువలన నీతిమంతుడునుగా ఎంచబడను.
ఎంచబడను. నన్ను విమర్శించువాడు ప్రభువే.
నన్ను విమర్శించువాడు ప్రభువే.
కాబట్టి సమయము రాకమునుపు,
కాబట్టి సమయం రాకమునుపు,
అనగా ప్రభువు వచ్చు వరకు,
అనగా ప్రభువు వచ్చే వరకు,
దేనిని గూర్చియు తీర్పు తీర్చకుడి.
దేనిని గూర్చి తీర్పు తీర్చకుడి.
ఆయన అంధకారమందలి
ఆయన అంధకారమందలి రహస్యములను వెలుగులోనికి తెచ్చి
రహస్యములను వెలుగులోనికి తెచ్చి హృదయములలోని ఆలోచనలను
హృదయంలోని ఆలోచనలను బయలుపరిచినప్పుడు
బయలుపరచినప్పుడు ప్రతి వానికి తగిన మెప్పు
ప్రతి వారికి తగిన మెప్పు దేవుని వలన కలుగును.
దేవుని వలన కలుగును. సహోదరులారా, మీరు మమ్మను చూచి
సహోదరులారా, మీరు మమ్మల్ని చూచి
లేఖనముల యందు వ్రాసియున్న సంగతులను
లేఖనములందు రాసి ఉన్న సంగతులను
అతిక్రమింపకూడదని నేర్చుకుని
అతిక్రమింపకూడదని నేర్చుకుని
మీరొకని పక్షమున
మీరు ఒకని పక్షమున
మరి ఒకని మీద ఉప్పొంగుకుండునట్లు
మరి ఒకరి మీద పొంగుకున్నట్లు
ఈ మాటలు మీ నిమిత్తమై
ఈ మాటలు మీ నిమిత్తమై నా మీదను అపోల్లో మీదను పెట్టుకుని
నా మీదను అపోల్లో మీదను పెట్టుకుని సాదృశ్య రూపముగా చెప్పియున్నాను.
సాదృశ్య రూపంగా చెప్పి ఉన్నాను.
ఎందుకనగా నీకు ఆధిక్యము కలుగజేయువాడెవడు?
ఎందుకనగా నీకు ఆధిక్యం కలుగజేయవాడెవడు?
నీకు కలిగిన వాటిలో పరుని వలన
నీకు కలిగిన వాటిలో పరుని వలన
నీవు పొందనిది ఏది?
నీవు పొందనిది ఏది?
పొందియుండియు పొందనట్టు
పొంది ఉండి పొందనట్టు
నీవు అతిశయింపనేలా?
అతిశయింపనేలా?
ఇదివరకే మీరేమియూ కొదువలేక
ఇదివరకే మీరేమీ కొదువ లేక తృప్తులైతిరి కదా.
తృప్తులైతిరి. ఇదే వరకే
ఇదివరకే
ఐశ్వర్యవంతులైతిరి.
ఐశ్వర్యవంతులు అయితిరి.
మమ్మను విడిచిపెట్టి
మామును విడిచిపెట్టి
మీరు రాజులైతిరి.
మీరు రాజులైతిరి.
అవును, మేమును మీతో కూడా
అవును, మేమును మీతో కూడా రాజులు మగునట్లు మీరు
రాజుల మగునట్లు మీరు రాజులగుట నాకు సంతోషమే కదా.
రాజులగుట నాకు సంతోషమే కదా.
మరణదండన
మరణదండన
విధింపబడిన వారమైనట్టు
విధింపబడినట్టు
దేవుడు అపోస్తలులమైన మమ్మును
దేవుడు అపోస్తలులమైన మమ్మును
అందరికంటే కడపటి ఉంచి ఉన్నాడని
అందరికంటే కడపటి ఉంచి ఉన్నాడని నాకు తోచుచున్నది.
నాకు తోచుచున్నది. మేము లోకమునకును దేవదూతలకును
మేము లోకమునకును దేవదూతలకును
మనుష్యులకును
మనుషులకును వేడుకగా ఉన్నాము.
వేడుకగా ఉన్నాము. మేము క్రీస్తు నిమిత్తము వెర్రివారము.
మేము క్రీస్తు నిమిత్తము వెర్రివారము.
మీరు క్రీస్తునందు బుద్ధిమంతులు.
మీరు క్రీస్తునందు బుద్ధిమంతులు.
మేము బలహీనులము.
మేము బలహీనములము.
మీరు బలవంతులు.
మీరు బలవంతులు.
మీరు ఘనులు.
మీరు ఘనులు.
మేము ఘనహీనులము.
మేము ఘనహీనములము.
ఈ గడియ వరకు ఆకలి దప్పులు గలవారము,
ఈ గడియ వరకు ఆకలి దప్పులు గలవాడు, దిగంబరులము,
దిగంబరులము, పిడిగుద్దులు తినుచున్నాము,
పిడిగుద్దులు తినుచున్నాము,
నిలువరమైన నివాసము లేకయున్నాము,
నిలువరమైన నివాసం లేక ఉన్నాము,
స్వహస్తములతో పనిచేసి
స్వహస్తములతో పనిచేసి కష్టపడుచున్నాము,
కష్టపడుచున్నాము, నిందింపబడి దీవించుచున్నాము,
నిందింపబడి దీవించుచున్నాము, హింసింపబడి ఓర్చుకుంటున్నాము,
హింసింపబడి ఓర్చుకొనుచున్నాము, దూషింపబడి బతిమాలుకొనుచున్నాము,
దూషింపబడి బతిమాలుకుంటున్నాము,
లోకమునకు మురికిగాను
లోకమునకు మురికిగాను అందరికీ పెంటగాను
అందరికీ పెంటగాను ఇప్పటి వరకు ఎంచబడి ఉన్నాము.
ఇప్పటి వరకు ఎంచబడి ఉన్నాము.
మిమ్మను సిగ్గుపరచవలనని కాదు గాని
మిమ్మల్ని సిగ్గుపరచవలనని కాదు కానీ
నా ప్రియమైన పిల్లలని
నా ప్రియమైన పిల్లలని
మీకు బుద్ధి చెప్పుటకు ఈ మాటలు వ్రాయుచున్నాను.
మీకు బుద్ధి చెప్పుటకు ఈ మాటలు రాయుచున్నాను.
క్రీస్తునందు మీకు
క్రీస్తునందు మీకు ఉపదేశకులు 10,000 మంది ఉన్నను
ఉపదేశకులు 10,000 మంది యున్నను తండ్రులు అనేకులు లేరు.
తండ్రులు అనేకులు లేరు.
క్రీస్తు యేసునందు సువార్త ద్వారా
క్రీస్తు యేసునందు సువార్త ద్వారా
నేను మిమ్మును కంటిని గనుక
నేను మిమ్మల్ని కంటిని గనుక
మీరు నన్ను పోలి నడుచుకుని వారై ఉండవలెనని
మీరు నన్ను పోలి నడుచుకుని వారై ఉండవలనని
మిమ్మును బతిమాలుకొనుచున్నాను.
మిమ్మును బతిమాలుకొనుచున్నాను.
ఇందు నిమిత్తము ప్రభువునందు
ఇందు నిమిత్తము ప్రభువునందు నాకు ప్రియుడును
నాకు ప్రియుడును నమ్మకమైన నా కుమారుడు నగు
నమ్మకమైన నా కుమారుడును
తిమోతిని మీ యొద్దకు పంపియున్నాను.
తిమోతిని మీ యొద్దకు పంపి ఉన్నాను.
అతడు క్రీస్తునందు నేను నడుచుకుని విధమును
అతడు క్రీస్తునందు నేను నడుచుకున్న విధమును
అనగా ప్రతి స్థలములోను
అనగా ప్రతి స్థలములోను ప్రతి సంఘములోను
ప్రతి సంఘములోను నేను బోధించు విధమును
నేను బోధించు విధమును
మీకు జ్ఞాపకము చేయును.
మీకు జ్ఞాపకము చేయును.
నేను మీ యొద్దకు రానని
నేను మీ యొద్దకు రానని
అనుకొని కొందరు ఉప్పొంగుచున్నారు.
అనుకుని కొందరు ఉప్పొంగుచున్నాను.
ప్రభువు చిత్తమైతే
ప్రభు చిత్తమైతే
త్వరలోనే మీ యొద్దకు వచ్చి
త్వరలోనే మీ యొద్దకు వచ్చి
ఉప్పొంగుచున్న వారి మాటలను కాదు,
ఉప్పొంగుచున్న వారి మాటలు కాదు,
వారి శక్తినే తెలుసుకొందును.
కాదు
వారి శక్తినే తెలుసుకుందును.
వేసుకున్నాను
దేవుని రాజ్యము మాటలతో కాదు,
దేవుని రాజ్యం మాటలతో కాదు,
శక్తితోనే ఉన్నది.
శక్తితోనే ఉన్నది.
మీరేది కోరుచున్నారు?
మీరు ఏది కోరుచున్నారు?
వేసుకుంటున్నారు.
బెత్తముతో నేను మీ యొద్దకు రావలనా?
బెత్తముతో మీ యొద్దకు రావాలనా?
ప్రేమతోనూ సాత్వికమైన మనస్సుతోనూ రావలనా?
ప్రేమతో ఉన్న సాత్వికమైన మనసుతోనే రావాలనా?
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము.
5వ అధ్యాయము. మీలో జారత్వం ఉన్నదని
మీలో జారత్వం ఉన్నదని వదంతి కలదు.
వదంతి కలదు.
కలదు.
మీలో ఒకడు
మీలో ఒకడు
మీరు ఒకడు
తన తండ్రి భార్యను ఉంచుకున్నాడట.
తన తండ్రి భార్యను ఉంచుకున్నాడట.
అట్టి జారత్వము అన్యజనులలోనైనను జరగదు.
అట్టి జారత్వము అన్య జనులలో అయినను జరగదు.
ఇట్లుండియు మీరు ఉప్పొంగుచున్నారే గాని
ఇట్లుండి మీరు పొంగుచున్నారే గాని
మీరెంత మాత్రము దుఃఖపడి
మీరెంత మాత్రము దుఃఖపడి
ఇలాంటి కార్యము చేసిన వాణ్ణి
ఇలాంటి కార్యము చేసిన వాడిని
మీలో నుండి వెలివేసిన వారు కారు.
మీలో నుండి వెలివేసిన వాడు కాడు.
నేను దేహ విషయమై దూరముగా ఉన్నను,
నేను దేహ విషయమై దూరంగా ఉన్నను,
ఆత్మ విషయమై సమీపముగా ఉండి
ఆత్మ విషయమై సమీపంగా ఉండి మీతో కూడా ఉండినట్టుగానే
మీతో కూడా ఉండినట్టుగానే
ఉన్నట్టుగానే
ఇట్టి కార్యము ఇలాగు చేసిన వానిని గూర్చి
ఇట్టి కార్యమును ఇలా చేసిన వారి గురించి
కార్యం ఇలా గురించి
ఇదివరకే తీర్పు తీర్చి ఉన్నాను.
ఇదివరకే తీర్పు తీర్చి ఉన్నాను.
తిరుపతి ఉన్నాను.